నమస్తే. మనము భగవద్గీతని ప్రస్తుత పరిస్థితుల్లో ఎలా అప్లై చేసుకోవచ్చు అనేటువంటి విషయం గురించి మనము మాట్లాడుకుంటున్నాము. దాదాపు ఇప్పుడు ఎనిమిదో చాప్టర్ వచ్చి ఎండింగ్కి వచ్చింది. టోటల్గా చాలాసార్లు మాట్లాడుకున్నాం. టోటల్గా వచ్చి పద్దెనిమిది టాపిక్స్. అందులో మొదటి ఆరు వచ్చి అసలు కర్మ అంటే ఏంటి, యోగం అంటే ఏంటి, భక్తి ఏంటి అని కొంచెం లైట్గా ఇంట్రడక్షన్ ఇచ్చి జ్ఞానం అంటే కూడా చెప్పి, తర్వాత ఆరు నుంచి పన్నెండు వరకు ఏంది టోటల్గా భక్తి గురించి చెప్తుంది. ఇప్పుడు ఏం చెప్తున్నాడు, అసలు ఏంటి, ఎందుకు అసలు ఈ భక్తి, ఈ భగవద్గీత, ఈ గోల ఎందుకు అవసరం? నిజం చెప్పాలంటే మనకి ఏ టెన్షన్ లేదు, హ్యాపీగా ఉన్నాము, తర్వాత రేపేం జరుగుతుందనేటువంటి దుఃఖం లేదు, జరిగిపోయిన వాటి గురించి ఎలాంటి ఆలోచన లేదు, we are wonderful. ఏ దేవుడు ఏ భగవద్గీత అక్కర్లా. కాకపోతే ఏంటి, మనిషి అన్నవాడికి ఒక మనసు ఉంటుంది, మనసు అన్నవాడికి ఒక వివేకం ఉంటుంది, డిస్క్రిమినేషన్. ఎందుకంటే not animals కాదు కదా, వాటికి వివేకం ఉండదు. భగవంతుడు భగవతత్వంలో ఇమీడియట్గా ఎంటర్ అయినటువంటి మనకి వివేకం ఉంది. ఈ వివేకంలో what is right, what is wrong, అసలు జీవితం అంటే ఏంటి, ప్రపంచం అంటే ఏంటి, ఆ తర్వాత నిజంగా అసలు దేవుడు ఉన్నాడా, ఆ ఉంటే దైవత్వం గురించి మనం ఏం చెయ్యాలి, ఇటువంటి విషయాలన్నీ ఎక్కడైతే ఆలోచన వస్తుందో అప్పుడు కొంత రీసెర్చ్ చేయటం స్టార్ట్ అవుతుంది. ఎప్పుడు వస్తుంది ఆలోచన? ఈ జరుగుతున్నదంతా కూడా ఇదంతా టెంపరరీ, ఇది ఒక డ్రామాలాగా నడుస్తుంది, మొన్న ఎప్పుడో నలభై యాభై సంవత్సరాల నాడు జరిగిందంతా ఆలోచన చేస్తే ఒక కలగా ఉంది, రేపు జరగబోయేదంతా కూడా ఏం జరుగుతుందో తెలియనటువంటి స్థితి అంది అనేటువంటి విషయం మనసుకి ఎవరికైతే అవగాహనకు వస్తుందో వాళ్ళు మాత్రమే ఈ విషయం గురించి ఆలోచన చేస్తారు అన్నారు. దాన్ని ఏంటి, నాకు సత్యం తప్ప ఇంకొకటి ఏం వద్దు అని ఎవరికైతే ఆలోచన వస్తుందో వాళ్ళకి ఇటువంటి ఇలా ఇలాంటి ఆలోచనలు వస్తాయి. అంటే ఏంటి, దాన్ని ఏమన్నారు, ఈ సత్యాన్ని ఏమన్నారు? ఇప్పుడు మనకి శంకరాచార్య గారు చెప్పినట్లు సాధనా చతుష్టయం అన్నాడు. అంటే ఏంటి, మొదటిది ముముక్షత్వం, రెండోది షట్సంపత్తి, తర్వాత మూడు నాలుగు వచ్చేందంటే దానివల్ల వివేకం, వైరాగ్యం అన్నారు. ముముక్షత్వం అంటే ఏంటి, నాకు ఈ భౌతికంగా కనపడుతువన్నీ వస్తున్నాయి, ఉంటున్నాయి, వెళ్ళిపోతున్నాయి, ఇది కానిది ఏదన్నా సత్యం ఉందా, అది నాకు కావాలి. అంటే నాకు ఈ ఈ ఈ శరీరం ఉండేటువంటి ఆలోచనలు, తర్వాత వాటికి సంబంధించినటువంటి విషయాల గురించి నాకు ఎటువంటి దుఃఖం లేకుండా ఉండాలి, I must get ముముక్షత్వం అనేటువంటి థాట్ ఎవరికైతే వస్తుందో వాళ్ళు వాళ్ళ మీద పని చేసుకోవటం పనిచేస్త పనిచేస్తారు మొదలు పెడతారు. పని అంటే ఏంటి, మన దగ్గర ఉన్నవి ఏంటి, ఎంతసేపు చెప్పినా మన దగ్గర ఒక ఆలోచన ఉంది, ఆలోచన లోపలంతా ఎగ్జిక్యూట్ చేసుకు ఆలోచన చేస్తూ ఉంటాము, పైకేమో ఎలా చేయాలి అని ఏమో ఆలోచన చేస్తాము లోపలే. ఆ తర్వాత ఆ చేయడానికి కావాల్సినటువంటి ప్రాణ ఎనర్జీ మన దగ్గర ఉండాలి. ఈ ఎనర్జీ ఈ ఈ మనసు కలిపి మన శరీరం ద్వారా వ్యక్తం అవుతాయి. ఎందుకు అసలు ఈ శరీరం ద్వారా వ్యక్తం అవుతున్నాయి, అసలు ఎందుకు మనం ఈ శరీరం వచ్చింది వచ్చింది కేవలం ఎక్స్పీరియన్సెస్ కోసమే వచ్చింది అని మన ఉపనిషత్తుల్లో చెప్పారు. అంటే శరీరం ఉన్నది ఎందుకు, అనుభవం కోసం. అనుభవాన్ని మారి కాసేపు ఇచ్చానండి, లేకపోతే కోరికనండి, ఏమైనానండి. అంటే ఏంటి, మనం ఎక్స్పీరియన్స్ చేసేది ఎక్కడ, మనసుతోనే మళ్ళీ మనం ఎక్స్పీరియన్స్ చేస్తాం. ఈ మనసు ఎక్కడుంది, ఈ ప్రాణశక్తి ఉండడం వల్ల మనసు ఉంది. అంటే ఏంటి, ప్రాణశక్తి మనసు కలిసి శరీరాన్ని తీసుకున్నాయి. ప్రాణశక్తి మనసు మన మనసు పని అయిపోయిన తర్వాత శరీరాన్ని ఇక్కడ పడేసి వెళ్ళిపోతాయి. అంటే ఏంటి, ప్రాణానికి గనక ఎనర్జీ తగ్గిపోయిందనుకో ఆ ప్రాణం ఉండదు. అబ్జర్వ్ చేసుకోండి అబ్బా, ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నది ఏంటి, భగవద్గీతని ప్రస్తుత కాలంలో మాట్లాడుకుంటూ ఉన్నాము. యాభై సంవత్సరాల నాటు ఉన్నటువంటి ఎనర్జీ ఇప్పుడు ఉన్నదా?
మెట్లెక్కటానికి భయ భయ భయంగా మెట్లెక్కడం జరుగుతుంది. అంటే ఎక్కడ విరిగితే ఏమవుతుందో అని. అంటే ఏంటి, ఆ భూమికి తత్వానికి సంబంధించింది మన మన శరీరం అన్నమాట. అంటే ఏంటి, ఎముకలు, తర్వాత మన స్ట్రక్చర్ అంత, కండ, ఇదంతా వచ్చేసి. మరి ఆ మజిల్ స్ట్రెంత్ ఉందా మనకి, ఆ బోన్ స్ట్రెంత్ ఉందా? మరి ఇప్పుడు మరి బోన్ స్ట్రెంత్ లేనిది మరి మనం చూస్తున్నాం చాలామంది పెద్దవాళ్ళందరినీ, అంటే ఇది డిజాల్వ్ అయిపోయేదే కదా. మరి ఈ డిజాల్వ్ అయ్యే లోపల మరి what is the object of life అనేటువంటి విషయం తెలుసుకోవాలి కదా. చివరికి తెలుసుకుంటే ఏంటి, ఆబ్జెక్టు లేదు, లక్ష్యం లేదు. ఈ ఉన్న లైఫ్ని ప్రస్తుతంలో హండ్రెడ్ పర్సెంట్ వండర్ఫుల్గా జీవించడం అనేటువంటి విషయం మాత్రమే మన భగవద్గీత చెప్పింది. భగవద్గీతలు ఎక్కడ గుడులు కానీ గోపురాలు కానీ దేవుడు ఇలా ఉన్నాడని కానీ ఆ దేవుడికి నామరూపాలు ఉన్నాయని కానీ ఆ మహానుభావుడు ఏం చెప్పాల. చెప్పింది ఏంటి, అర్జునుడిది విషాద యోగం ఫస్ట్ చాప్టర్ ఏంటది, నా నా వల్ల కాదు, నేను నేను గెలిచి యుద్ధం చేస్తే వీళ్ళందరూ చచ్చిపోతారు, ఆ తర్వాత చచ్చిపోయిన తర్వాత నా బంధువులు వాళ్ళందరూ కూడా ఎవరు లేని దిక్కులేని వాళ్ళు అయిపోతారు, నా వల్ల కాదు అని కూలబడతాడు. అప్పుడు భగవాన్ సీన్లోకి వచ్చేసి, భగవాన్ అంటే ఒక గురువు గారు అనుకుందాం, ఈ బాధపడేవాడు శిష్యుడు అనుకుంటాం. అల్టిమేట్ మళ్ళీ మనము ఒక భగవతత్వం అని అర్థం చేసుకుంటే బెస్ట్. ఏది అర్థం చేసుకున్నా మనం ఆ యాంగిల్లో ఉండి అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయాలన్నమాట. అంటే అండర్స్టాండ్ లేనిదే ఏమీ లేదు. ఏ విషయానికైనా సరే, ఈవెన్ వైఫ్ అండ్ హస్బెండ్ కంఫర్టబుల్గా ఉండాలన్నా లా లవ్ అంటారు, ప్రాపర్టీ అంటారు, ఇదంతా కూడా అబద్ధాలు. ఒక మనిషిని మనం మనం హ్యాపీగా ఉండాలి అంటే మన్ని మనం అర్థం చేసుకోవాలి. మన్ని మనం అర్థం చేసుకున్నప్పుడు ఎక్కడ మనకెక్కడ బయట నాకు మనకు అవత అవకతవకలు కనపడవు. ఎందుకు మనకి విషయం అర్థమైంది, ఎందుకు ఎవరి సంస్కారానికి అనుగుణంగా ఎవరి మానసిక స్థితికి అనుగుణంగా అవతల వాళ్ళు పనిచేసుకుంటూ పోతారు. అప్పుడు మనం ఏం చేయాలి, మనకి ఇబ్బంది లేనంత వరకు అక్కడ మనం కనెక్ట్ అయి ఉంటాం. ఇబ్బంది అవుతున్నప్పుడు నవ్వుతూ ఆహా ఓహో అనుకుంటాము, లోపల మనతో మనం ఉంటాం. ఈ విషయమే చెప్పారబ్బా భగవద్గీత. అంటే ఏంటి, భగవతత్వంలో నుంచి వ్యక్తమైనటువంటి ప్రకృతి పంచభూతాలుగా వ్యక్తమైంది, తర్వాత జీవ చైతన్యంగా కూడా వ్యక్తమైంది. మనసు బుద్ధి అహంకారం కూడా అంత భగవతత్వంలో నుంచే వచ్చింది. అంటే ఏంటి, ఆ నిరాకారమైనటువంటి పరమాత్మ తత్వం తప్ప ఇంకా నథింగ్ ఎల్స్ అనమాట. మరి అలా వచ్చినటువంటి మనం కూడా ఎలాంటి వాళ్ళం, అలాంటి వాళ్ళమే. కాకపోతే మనం ఏం చేసాము, మన మనసుకు శక్తి ఉంది కదా, మన భగవతత్వం దగ్గర అయితే ఎలాంటి శక్తి ఉందో మన మనసుకి అలాంటి శక్తి ఉంది. ఆ భగవతత్వంలో ఆయనకు ఒక ఆలోచన వచ్చింది, సృష్టింటే బాగుంటుందని ఆలోచన వచ్చింది, పంచభూతాలు సృష్టించాడు, మన జీవ చైతన్యాన్ని సృష్టించి పడేశాడు. ఇప్పుడు మన పరిస్థితి ఏంటి, ఇలా ఉంటే బాగుంటుందని మనం కూడా మొదలుపెట్టి ఒకటొకటొకటొకటి సృష్టించుకుంటూ పోతున్నాం. సక్సెస్ అయిన చోట ఆహా నా వల్ల గెలిచిందంటాం, ఫెయిల్యూర్ అయిన తర్వాత అవతల వాళ్ళ మీద పోయిందంటాం. ఇదే మన లైఫ్. ఇంతకంటే ఏ లైఫ్ తీసుకున్నా ఏమీ లేదు. అలాంటి లైఫ్లో నుంచి నువ్వు హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా ఉన్నావు, నథింగ్ టు వరీ. అలా లేదు అనుకున్నావు, అప్పుడు నువ్వు సెర్చ్ చేయటం మొదలుపెట్టాలి. ఆ సెర్చ్ చేయడంలో ఫస్ట్ చెప్పిన టాపిక్ ఏంది, అర్జునుడికి ఉన్నటువంటి విషాదానికి కారణం ఏంటి, అహంకారం, మమకారం. అది పోగొట్టుకోవాలి అంటే ఎట్లా, శరీరం ఉంది, ప్రాణశక్తి ఉంది, మనసు ఉంది, అందరి దగ్గర ఇదే ఉంది. ఈ ప్రాణశక్తిని మానసిక శక్తిని నీ కోసం ఉపయోగించుకున్నావు అంటే నీ ఎనర్జీ అంతా ఉష్ అయిపోతుంది.
అలా కాకుండా దాన్ని నువ్వు భగవతత్వాన్ని కనుక ఉపయోగించావనుకో, దానివల్ల నీకు ఎనర్జీ ఇంకా పెరుగుతుంది. పెరిగిన తర్వాత ఏంటి నీకు వచ్చే లాభం? నీ మనసు శాంతిగా ఉంది, నువ్వు హ్యాపీగా ఉన్నావు. అప్పుడు సత్యం ఏంటి అసత్యం ఏంది అనేటువంటి విషయానికి నువ్వు అవగాహనకు వస్తావు అని దానికేమో కర్మ అని చెప్పాడు. నీ మనసు మీద పనిచేసుకోవటానికేమో యోగం అని చెప్పాడు. తర్వాత ఏంది, భక్తిభావం అంటే హార్ట్ఫుల్గా హార్ట్గా నువ్వు కనెక్ట్ అవ్వడాన్ని భక్తి అన్నాడు. అల్టిమేట్ ఏంటి, ఇదంతా మనం చేసేది జ్ఞానం కోసం. జ్ఞానం అంటే మళ్ళీ ఏమీ లేదు, ఎక్కడో దేవుడు ఉన్నాడు, విమానం ఒకటి వస్తుంది, మన ఎక్కిస్తాడు, అక్కడ తీసుకెళ్తాడని ఎవ్వరూ ఏ మతంలో కూడా చెప్పాల నాకు తెలిసినంత వరకు. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అంటే ఏంటి, ఉన్నదంతా ఆ భగవతత్వం అనేటువంటి భావమే ఉన్నది, అంతకంటే ఏం లేదు. నువ్వు కూడా ఆ స్థితికి వస్తే అదేంటో నువ్వేంటో కనుక్కుంటావు, అది నువ్వేననేటువంటి విషయం నీకు అవగాహన వస్తుంది అని చెప్పాడు. ఆ తర్వాత ఇప్పుడు ఏం చెప్పాను ఇందాక, ముముక్షత్వం కావాలన్న ఆలోచన వచ్చిన తర్వాత అప్పుడు మన మనసు మీద పనిచేసుకుంటూ పోతాం. మనస్సు అంటే ఏంటి, మన సెన్స్ ఆర్గన్స్ ఇవన్నీ ఎలా తయారైన, ఎలా ప్రాక్టీస్ చేసాం, వాటికి బయట తెచ్చడమే ప్రాక్టీస్ చేస్తాం. ఎక్కడికన్నా వెళతాం, ఆ భలే ఉంది, ఎక్కడికన్నా వెళ్ళాలి, బా బా బాగలేదు, ఓ వీళ్ళు చాలా మంచివాళ్ళు, వీళ్ళు చెడ్డవాళ్ళు, ఈ ద్వంద్వాలను దాటి ఆలోచించేటువంటి బుద్ధి మనకి అసలు లేనే లేదు. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంది, వీటికి అతీతంగా మనం ఆలోచన చేయాలి. ఓకే, ప్రజెంట్లో ఉండమని భగవద్గీత చెప్పాడు. ప్రజెంట్లో ఏది ఉంటే అది హ్యాపీ. ఇప్పుడు నీకు అసలు ఉండి ఇట్లా మాట్లాడుకోవడానికి కావాల్సిన అవకాశం పరమాత్మ తత్వం ఇచ్చాడు కదా, thank God. ఈ ప్రాణమే లేకపోతే మనం ఏం చేయగలుగుతాం? అలాంటి పాజిటివ్నెస్ అలవాటు చేసుకుంటూ నెగటివ్నెస్ని పోగొట్టుకుంటూ ఆ ప్రస్తుతంలో ఉన్నది దైవత్వం, అది నేనేనటువంటి భావాన్ని తెలుసుకోమని చెప్పాడంతే. భక్తి అంటే ఏంటి, అనన్య చింతన అన్నాడు. నాకు నువ్వు తప్ప ఇంకేమి అవసరం లేదని భక్తి చెప్పింది. యోగంలో చెప్పింది ఏంటి, అనవసరమైన అన్ని ఆలోచనలు వదిలిపెట్టి ఒకే ఆలోచనకి రమ్మని యోగం చెప్పింది. జ్ఞానం ఏం చెప్తుంది, ఇదంతా ఏమి లేదయ్యా బాబు, ఉన్నదంతా ఒకటే, అది నువ్వేను, ఏదో కావాలని పరిగెడుతున్నావు, ఎక్కడికి పోయినా నీకు ఎక్స్టర్నల్గా నీకు ఏమీ రాదు, ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకో, ఒక్క విషయమైనా నేను నాకు ఇది నేను అనుకున్నది వచ్చింది, దానివల్ల నేను వండర్ఫుల్గా ఉన్నామని అనుకున్నావా? కాదు. ఈ సృష్టిలో ఏదొచ్చినా నువ్వు సృష్టించుకొని వచ్చావు, నీ ఎక్స్పాన్షన్ కోసమే తప్ప నథింగ్ ఎల్స్ అని చెప్పి నిన్న ఆల్మోస్ట్ ఆల్ ఎయిత్ చాప్టర్ అంతా అయిపోయింది. నిన్న నిన్నేం మాట్లాడాము, కాలంకి సంబంధించిన విషయం మాట్లాడినట్టున్నాము. తర్వాత ఏంటి, ఇప్పుడు అలాంటి నిరాకారమైనటువంటి స్థితికి చేరినటువంటి మనుషులు నా దగ్గరకు వచ్చిన తర్వాత నాకు వాళ్ళకి పెద్దగా తేడా లేదు అన్నాడు. అల్టిమేట్ ఏంటి, మన అనవసరమైనటువంటి భావాలన్నీ తొలగించుకున్నప్పుడు ఉన్నది ఒకటే భావం, ఆ భావం తప్ప ఇంకొకటి లేదు అనేటువంటి విషయం కూడా మన మనసుకు అవగాహన అయినప్పుడు ఆ మనసుకున్నటువంటి భావం కూడా పోయి ఉన్నది ఒకటే లోపల బయట అనేటువంటి విషయం అవగాహన అవుతుంది అని చెప్పి నిన్న చెప్పాడు. తర్వాత నిన్న ఇంకా ఏం చెప్పున్నాడు నిన్న మనం చదువుకున్న దాంట్లో, తర్వాత నిన్న చెప్పిన దాంట్లో తర్వాత ఇంకేం చెప్పాడు, నిన్న ఇరవై నాలుగు చదవాలి, నిన్న ఇరవై మూడు చదివినట్టు గుర్తు. ఇరవై నాలుగు ఏం చదువు చెప్తున్నాము, జ్యోతిర్ బ్రహ్మవేత్తలైన యోగులు జ్యోతిర్మయ మార్గం ద్వారా బ్రహ్మపద ప్రాప్తి నందుదురు. ఈ జ్యోతిర్మయ మార్గానికి అధిదేవత అగ్ని. దేహత్యాగం చేసిన ఆ యోగులను శుక్లపక్ష ఉత్తరాయణ అభిమాన దేవతలు కొనిపోయి పరమపదమును చేర్చుదురు. నిన్న ఏం చెప్పారు, పరమాత్మ తత్వానికి కాలం లేదు అన్నాడు. అంతే కదా, ఆయన పుడితే కదా ఈ టైంలో పుట్టాడంటానికి, పేరుంటే కదా ఒక ఆబ్జెక్ట్ విషయం ఇదిగో ఈ పేరు పెట్టాము ఇట్లున్నాడు పోయినాడంటానికి, ఎక్కడి నుంచి వచ్చాడు, స్పేస్లో నుంచి ఖాళీలో నుంచి వచ్చి ఒక రూపం వచ్చినప్పుడు నామరూపాలన్నీ వస్తాయి.
ఈ నామ రూపాలన్నీ కూడా మన మనసు ఆడుతున్నటువంటి నాటకాలు. ఈ విషయం ఎవరైతే గ్రహించారో పైకి యాక్షన్ చేస్తూ ఉంటారు, కానీ లోపల వండర్ఫుల్గా ఉండొచ్చు. ఎందుకంటే ఎవ్రీథింగ్ is illusion, మాయనే చెప్తున్నాడు. మరి పరమాత్మ సృష్టి కారణం ఏంటి? జస్ట్ ఒక థాట్, ఏదో క్రియేషన్ వస్తే బాగుంటుంది అనేటువంటి ఒక ఆలోచన ఇచ్చి కూర్చున్నాడు, కానీ ఆయన ఏం క్రియేషన్ చేయలే. ఇప్పుడు మన థాట్కి కారణం ఏంది? ఇదంతా జరుగుతుంది, ఇదంతా ఉంది, నేనే చేశాను అనేటువంటి ఒక భావన తప్ప ఇంకొకటి ఏం లేదు. అక్కడ క్రియేషన్ జరగడానికి మాయ అంటే మన క్రియేషన్కి ఏంటి? అజ్ఞానం. ఏంటి అజ్ఞానం? ఇది ఉంటే ఏదో బాగుంటాను, అది ఉంటే ఏదో బాగుంటానని అనవసరంగా ఉన్న ఎనర్జీ లెవెల్ అంతా లాస్ చేసుకొని పరిగెత్తడం తప్ప ఇంకో లేదు. కాకపోతే ఏంటి, ఆ భగవతత్వంలో కాలం లేదు కాబట్టి మనం కూడా నామరూప కాలాలు, టైము, స్పేసు, ఆబ్జెక్ట్ ఏమి సంబంధం లేకుండా ఉండేటువంటి స్థితికి గనక మనం వచ్చామంటే మనకి భగవతత్వానికి తేడా లేదు అన్నాడు. ఇక్కడ ఏం చెప్పాడు? ఇప్పుడు ఇప్పుడు భగవతత్వం విషయం కనుక్కోవటానికి ఎన్ని మార్గాలు చెప్పాడు? కర్మ, యోగం, భక్తి, జ్ఞానం. భక్తి అంటే మళ్ళీ అది ధ్యాన సాధన కావచ్చు, యోగం కావచ్చు, వాటెవర్ it maybe, అన్నీ కలిపి చెప్పాడు. అంటే ఏంటి, మనం మన సాధన ఏంటి? ఒక్కో విషయం మీదకి మన మనసు వెళ్ళాలి. బోలెడు బోలెడు విండోస్ అన్నీ సెలెక్ట్ చేసి డిలీట్ చేసుకుంటూ ఉన్నదంతా ఒకటే తత్వం, అది ఎక్కడో లేదు, నా దగ్గరే ఉందనేటువంటి అవగాహనకి రావాలి. ఇప్పుడు దీనికోసం ఎవరైతే చేసుకుంటూ పోతారో, ఇప్పుడు దాంట్లో సపోజ్ సక్సీడ్ కాలేదనుకోండి, యోగంలో ఏం చెప్పాడు? సక్సీడ్ కాకపోయినా పెద్ద టెన్షన్ లేదయ్యా, మళ్ళీ మంచిగా యోగ సాధనకు అవకాశం ఉన్నటువంటి కుటుంబాల్లో కానీ, అంటే కొంచెం ఇబ్బందులు లేనటువంటి పరిస్థితులు, తర్వాత నిన్ను ముందుకు తీసుకెళ్లే ఎన్విరాన్మెంట్ని సెలెక్ట్ చేసి నువ్వు అక్కడి నుంచి వర్క్ మొదలు పెడతావు అని చెప్పాడు. అంటే ఏంటి, ఆ మహానుభావులు ఆ ఋషులు చేసింది ఎక్కడ మన డిసప్పాయింట్ చేయలే ఏ విషయానికి కూడా. ఎంతసేపటికి వాళ్ళు ఏం చేసినా పాజిటివ్ పాజిటివ్. నేను ఏమి చేయలేకపోతున్నాను, ఏం చేయొద్దు, కనీసం దేవుని ఒకసారి గుర్తు చేసుకో అంతే, ఇంకేం అవసరం లేదు, నేనే దైవత్వం అనేటువంటి భావనలో ఉండు అని చెప్పారు. అంటే ఏంటి, ఆస్తులు రాసేయమని లేదు, గుళ్ళు గోపురాలు కట్టమని లేదు, ఏమి లేదు. నీ థాట్ని మార్చుకోమన్నారు, నీ విజన్ మార్చుకోమన్నారు. విజన్ అంటే దృష్టి, దృష్టి అంటే ఆలోచన. ఒక్కసారి ఏంటి, ఈ శరీరం అనేటువంటి ప్రాసెస్ దృష్టి మార్చిన తర్వాత ఉన్నదంతా అదే పరమాత్మ దృష్టి అనేటువంటి ప్రాసెస్కి వెళ్ళడం మన పని. ఇక్కడ అల్టిమేట్ ఏం చెప్తున్నాడు, ఇప్పుడు ఇప్పుడు ఏ కర్మలో సక్సీడ్ కాలేదు అనుకో, సపో అనుకోలేదు అనుకోండి, మళ్ళీ వాళ్ళు మళ్ళీ అంటే ఆ అవకాశం ఉన్న చోటకి వెళ్తారు ఉంటారు, అంటే వాళ్ళకి టైం ఉంటుంది. అందుకని ఏం చెప్పాడు, సూర్యుడికి ఏంటి ఉత్తరాయణం దక్షిణాయనం రెండు విభజిస్తాడు. ఉత్తరాయణం అంటే ఏంటి, భగవతత్వం కోసం ప్రాసెస్ చేసిన వాళ్ళు మళ్ళీ తిరిగి రావాల్సిన అవసరం లేదు అంటాడు. దక్షిణాయనంలో ఏంటి, వాళ్ళు ఎక్కడైతే పని చేశారో ఆ పని మొదలు పెడతారు అని చెప్పి చెప్పటం జరిగింది. నేను రేపు కంటిన్యూ చేసి రేపు క్లోజ్ చేద్దాం ఈ చాప్టర్ని.